అనగనగా ఓ అగ్నిపర్వతం. దాని దగ్గర మూడు సరస్సులు. చిత్రంగా అవి రంగులు మారుస్తాయి, కనుమాయ చేస్తాయి. ఎక్కడో, ఎందుకో, ఏమిటో చూద్దామా మరి? నీళ్ళంటే మనకు మహా ఇష్టం. చెరువులు, నదుల్లో కనిపిస్తేనే మన కళ్ళకెంతో ఆహ్లాదం. మరేమో ఓ దగ్గర మూడు సరస్సులున్నాయి. అవేమో చిత్రంగా రంగులు మారిపోతుంటాయి. ఒకసారి ఒక రంగులో ఉన్న సరస్సు కొంతకాలం తర్వాత చూస్తే వేరే రంగులోకి మారిపోయి ఉంటాయి. ఇంతకీ ఈ సరస్సులు ఎక్కడున్నాయనుకుంటున్నారు? ఇండోనేషియాలో. అక్కడ కెలిముటు నేషనల్ పార్క్ అని ఒకటి ఉంది. అక్కడ మౌంట్ కెలిముటు అగ్నిపర్వతం ఉంది. దాని శిఖరం సముద్ర మట్టానికి 1690 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ అగ్నిపర్వత శిఖరాన్న బిల్వం దగ్గరే ఈ సరస్సులు దర్శనమిస్తాయి. ఇంతెత్తున ఈ మూడు సరస్సుల్లో రెండు పక్క పక్కగా ఉంటాయి. మూడోది మాత్రం వీటికి కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. శాటిలైట్ వ్యూలో చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క రంగులో కనిపిస్తూ అబ్బురపరుస్తాయి. వీటిలో మొదటి సరస్సు పేరు తివు ఆటలమబుపు. రెండో దాని పేరు తివు నువామురికోఫై. మూడోది తివు ఆటపోలో. స్థానిక భాషలో చిత్రంగా ఉన్న ఈ పేర్ల వెనుక ఆత్మలకు సంబంధించిన అర్థాలున్నాయట. ఈ మూడు సరస్సులు నిర్దిష్ట సమయానికి ఒకసారి రంగు పూర్తిగా మారిపోతుంటాయి. నీలం, ఆకుపచ్చ, ముదురు కుంకుమ రంగు, నలుపు, ఊదా లాంటి వర్ణాలను ఇవి కనిపిస్తూ ఉంటాయి. ఈ అగ్నిపర్వతం నిద్రాణంలో ఉన్నట్లే పైకి కనిపిస్తుంది కానీ లోపల మాత్రం రసాయన చర్యలు జరుగుతూనే ఉంటాయట. వాటి ప్రభావం వీటి మీద ఉంటుంది. అలాంటి నీటిపై సూర్యుని కిరణాలు పడేసరికి అవి ఇలా కొంతకాలానికి ఒకసారి వేరు వేరు వర్ణాలలోని మారిపోతూ ఉంటాయని పరిశోధకులు చెబుతున్నారు. ఇక ఈ జాతీయ పార్కులో మరో ప్రత్యేకత ఉంటుంది. అరుదైన పక్షి జాతులు చిరునామా ఇది. 19 రకాల అరుదైన పక్షులు ఇక్కడ కనిపిస్తాయి. గబుక్కున చూస్తే రామచిలుకలా కనిపించే పచ్చని పావురాళ్ళు ఉన్నాయక్కడ. మొత్తానికి ఈ జాతీయ పార్క్, దానిలోని సరస్సులు గమ్మత్తుగానే ఉన్నాయి కదూ.